హాయ్ అండి. ముందుగా యూట్యూబ్ వారికి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్లకు, అలాగే మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న వారికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన Rebakaboys ఛానల్ మానిటైజేషన్ అయ్యింది కాబట్టి. మన ఛానల్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అయ్యింది. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడప్పుడు వీడియోస్ అప్లోడ్ చేశాను, కానీ కంటిన్యూగా వీడియోస్ చేయలేదు. రీసెంట్గా వన్ ఇయర్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మన ఛానల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఎదుర్కొన్నాం. ఫస్ట్ రీయూజ్డ్ వచ్చింది, దానికి అప్పీల్ చేశాను. మళ్ళీ రీయూజ్డ్ వచ్చింది, దానికి అప్పీల్ చేశాను. మొత్తానికి మనం విజయం సాధించాం. అయితే ఇప్పటి వరకు మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేసాం. అంటే సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్, అలాగే కామెడీ బిట్స్, ఇంకా సా చాలా చేసాం. కానీ ఇప్పటి నుంచి అంటే మిక్స్డ్ వీడియో చేసాం. కానీ ఇప్పటి నుంచి ఒక వేలో వెళ్ళాలనుకున్నాం. అదేమిటంటే డబ్బు ఏమీ లేని పేదవారు, అంటే డబ్బు ఏమీ లేని పేదవారికి ఎంతో కొంత సహాయం చేయడం. సహాయం చేయడానికైతే నా దగ్గర అయితే డబ్బు అయితే ఏమీ లేదు. అంటే చేయడానికి చేయొచ్చు, ఏదో ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఎంతో కొంత కొన్ని కొంతమందికి చేయగలం. కానీ అలా కంటిన్యూ చేయాలంటే చేయలేము. కానీ మనం అలా చేయాలంటే ఎంతో కొంత మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తే ఆ వచ్చిన దానిలో చేయగలం. కానీ మనం మన డబ్బులు ఖర్చు పెట్టి జనానికి చేయాలంటే చేయలేం. అయితే నేను ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నాను. కానీ ఇప్పటి నుంచి మన వీడియోస్కు డబ్బులు వస్తే ఆ వచ్చిన డబ్బుతో మనకు తోసిన సహాయం మనం చేయాలి అని నా కోరిక. డబ్బు అంటే వేలలో కాదు, మనకు వచ్చిన దాని నుంచి ఐదు వందలో లేదా వెయ్యో లేకపోతే రెండు వేలో ఎంతో కొంత సహాయం. మరి దీని గురించి మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. నా ఆలోచన మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోస్ని మీ తోటి ఫ్రెండ్స్కి అలాగే బంధువులకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మనం అనుకున్న కోరిక తొందరగా నెరవేరుతుంది. అలాగే యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసి four thousand four thousand hours అలాగే వెయ్యి సబ్స్క్రైబ్స్ రావడం అంటే అది మామూలు విషయం కాదండి. అది చాలా పెద్ద పెద్ద క్రియేటర్స్ అయితేనే అంత స్పీడ్గా అవుతుంది. మళ్ళాంటి చిన్న చిన్న క్రియేటర్స్కి అయితే అంత స్పీడ్గా అవ్వదు. ఎందుకంటే ఒక వీడియో అప్లోడ్ చేసామంటే ఒక వెయ్యి మందో లేకపోతే ఒక ఐదు వందల మందో లేక ఒక రెండు వందల మందో చూస్తారు, అక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే మనం యూట్యూబ్లో ఒక వేలల్లో కోట్లలో ఉంటారు జనాలు, అందులో మనం ఎక్కడో ఉంటాం. అది జనాల్లో వెళ్ళి అది ఆ జనాల్లో కదా మనం డెవలప్ అవ్వాలంటే చాలా కష్టం. అది ఆ టైమింగ్ రావాలన్నా సబ్స్క్రైబ్ అవ్వాలన్నా చాలా కష్టం. కాకపోతే నాకు కొంతమంది సపోర్ట్ వల్ల నేను ముందుకైతే వెళ్ళగలిగాను. కానీ ఇప్పటి నుంచి నేను అనుకున్న కోరిక కూడా నెరవేరుతుందని అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్టు నాకు కావాలి. మీ అందరూ నాకు సహాయం చేస్తే, అంటే సహాయం అంటే మీరే డబ్బు లేకపోతే ఏదో మిమ్మల్ని కోరలేదు, నా వీడియోస్ని మీరు చూసి మీ స్టేటస్ పెట్టి మీ బంధువులు, మీ చుట్టాలు, ఇంకా ఏమైనా ఫ్రెండ్స్ ఇలా వాళ్ళందరికీ షేర్ చేయడం వల్ల నాకు మీరు సహాయం చేసినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన Rebakaboys ఛానల్ని అన్ని వాట్సాప్ గ్రూ గ్రూపుల్లో షేర్ చేయండి. ఓకేనా friends? Bye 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 bye.